చేస్తూ మరి ఈరోజు విజయవాడలోని అత్యంత ప్రధానమైన వార్త ఏంటంటే, ఈ రోజు నుంచి దసరా మహోత్సవం ఈ నెల పన్నెండవ తేదీ వరకు కూడా ఘనంగా నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు, ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న కనకదుర్గమ్మ అమ్మవారిని ప్రతి ఒక్కరూ దర్శించుకొని ఆమె ఆశీస్సులు పొంది అందరూ సుఖశాంతితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వార్తల్లోకి వెళ్దాం. మరి గత కొద్ది రోజులుగా ఎండలు ఉదయం వేళల్లో అల్లాడిస్తున్నాయి. మరి అలాంటి ఎండలు ఎక్కడ ఎక్కువగా ఉన్నాయి, రాష్ట్రంలో ఎక్కడ ఎక్కువగా ఉన్నాయని ప్రతి ఒక్కరు తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా మరి నిన్న ఒక్కరోజే నిన్న ఒక్కరోజే నెల్లూరులో నలభై పాయింట్ ఏడు డిగ్రీలు, అంటే ఎండాకాలంలో వచ్చే అంత ఎండలు నిన్న నెల్లూరులో వచ్చినట్టుగా కనబడుతుంది. అదేవిధంగా ఒంగోలు తిరుప తిరుపతిలో అయితే మాత్రం ముప్పై ఏడు పాయింట్ ఆరు ఉంది, ఒంగోలు అయితే ముప్పై ఏడు పాయింట్ ఏడు ఉంది, కడపలో ముప్పై ఏడు పాయింట్ నాలుగు ఉంది, మరి నందిగామ ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది ఉంది, అమరావతిలో అయితే ఏకంగా అమరావతి రాజధానిలో ముప్పై ఆరు పాయింట్ రెండు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. నేడు రేపు అంటే ఈరోజు రేపు వర్షాలు పడనున్నట్టుగా పలు చోట్ల పద్నాలుగు సెంటీమీటర్ల మిల్లీమీటర్ల అమరావతిలో కానీ ఆ తొమ్మిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. అయితే దీనికి సంబంధించి పలు చోట్ల ఇవాళ రేపు వర్షం పడనున్నట్టు అయితే మాత్రం ఈరోజు చెప్తున్న అంశం. మరి అదేవిధంగా మనం చూసుకోవచ్చు, మరి దసరా మహోత్సవాలు ప్రారంభమైన నేపథ్యంలో ఈరోజు అమ్మవారి అలంకారం మరి శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి, బాలా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారు దర్శనం ఇస్తున్నారు. ఈరోజు ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకొని ఆ ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా ప్రధాన వార్తల్లోకి వెళ్ళిపోతే చెత్త పన్ను రద్దు చేశారు. ఏది కూటమి ప్రభుత్వం చెత్త పన్నును రద్దు చేసినట్టుగా ప్రకటించింది. నేటి నుంచి అమలుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పన్ను వేసి చెత్తను తొలగించలేదు. ఎనభై ఐదు లక్షల టన్నుల వ్యర్థాలను ఏడాదిలో తొలగిస్తాం, రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి స్వచ్ఛాంధ్ర లక్ష్యం సాధిస్తామంటూ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి బందర్ పోర్టు పూర్తి చేస్తాము. అదేవిధంగా స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఒక వార్త ఇచ్చారు. పారిశుద్ధ్య కార్మికులతో కలిసి కూర్చొని టీ తాగుతున్నట్టుగా మరి నారా చంద్రబాబు నాయుడు గారు టీ తాగుతున్నట్టుగా మచిలీపట్నంలో నిన్న పారిశుద్ధ్య కార్మికులతో ప్రత్యేకంగా భేటీ అయ్యి మరి ఆ ప్రాంతంలో పరిస్థితులు తెలుసుకున్నారు. దీంట్లో భాగంగానే ఆయన ఈ విధంగా మాట్లాడడం జరిగింది. మరి స్వచ్ఛ సుందర చల్లపల్లి ఆదర్శం అవ్వాలని పదేళ్ల క్రితం ప్రారంభించిన నరేంద్ర మోడీ ప్రారంభించిన నేపథ్యంలో మరి చల్లపల్లి అయితే మాత్రం స్వచ్ఛ సుందర చల్లపల్లిగా మార్చారంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు, విజయవంతమైన ఉద్యమం స్వచ్ఛ భారత్ అంటూ ఇటువంటి ప్రయత్నాలతో దేశం పరిశుభ్రంగా ఉందని స్వచ్ఛతా కార్యక్రమానికి పదేళ్లు పూర్తయిన సందర్భంగా ప్రధాని మోదీ చీపురు పట్టుకొని గాంధీ జయంతి సందర్భంగా ఢిల్లీలోని పలు పాఠశాల విద్యార్థులతో కలిసి పరిసరాలను శుభ్రం చేస్తున్నట్టుగా ఒక ఫోటో అయితే ఇవ్వడం జరిగింది.
ఇంకా అదే విధంగా మనం చూసుకోవచ్చు, ఇజ్రాయెలే లక్ష్యం కమే ఇజ్రాయెల్ లక్ష్యం కమేని ఖమేనీ అంట. అణుస్థావరాలు చమురు క్షేత్రాలపై గురి ఇరాన్ ఆర్థిక మూలాలన్నీ దెబ్బతీయడమే ధ్యేయంగా మరి ఇజ్రాయెల్ ప్రయత్నం చేస్తున్నట్టుగా ఒక వార్త అయితే ఇచ్చారు. మరి అయితే ఇక్కడ ఏంటంటే మరి ఇజ్రాయెల్ ఇరాన్కు సంబంధించి యుద్ధం జరుగుతున్న దానిలో భాగంగా లెబనాన్లోకి ప్రవేశించిన ఐడిఎఫ్ హెజ్బొల్లాతో హోరాహోరీగా పోరు, ఎనిమిది మంది ఇజ్రాయెల్ సైనికులు మృతి చెందారంట. దానికి సంబంధించిన ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు మరి నిన్న శ్రీవారి సేవలో మరి pawan kalyan ప్రాయశ్చిత్త దీక్ష విరమణ చేసినట్టుగా ప్రకటించారు. డిక్లరేషన్పై సంతకం చేసిన చిన్న కుమార్తె నేడు తిరుపతిలో వారాహి బహిరంగ సభ ఈరోజు నిర్వహించనున్నట్టుగా తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ప్రధానంగా మనం చూసుకోవచ్చు, ఈ ప్రోత్సాహం ఈ ప్రోత్సాహం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఈ ప్రోత్సాహం అంటే విద్యుత్ ఛార్జింగ్ కేంద్రాలకు మూడు లక్షల వరకు రా రాయితీ ఇవ్వనున్నట్టుగా ప్రకటించారు. మొదటి ఐదు వందల కేంద్రాలకు వర్తింపు, ప్రత్యేక కేటగిరీ కింద విద్యుత్ టారిఫ్ మార్గదర్శకాలను వెలువరిస్తున్న ప్రభుత్వం అంటూ, అంటే ఇప్పుడు విద్యుత్తుకు సంబంధించిన వాహనాల మీద ఎక్కువ దృష్టి పెట్టనున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే చమురు ఇబ్బందుల నేపథ్యంలో ఇలాంటి విద్యుత్ కార్లు కానీ వాహనాలు కానీ వాడాలని ఈ నేపథ్యంలో దానికి సంబంధించి ఒక వార్తనైతే ఇచ్చారు ఈరోజు. మరి అదేవిధంగా ప్రవీణ్ ప్రకాష్కు మనకు తెలుసు, విజయవాడలో నిజంగా ఆ ప్రవీణ్ ప్రకాష్కి మంచి పేరు ఉండేది. మరి అదేవిధంగా ప్రవీణ్ ప్రకాష్ నెల రోజులు జైలు శిక్ష విధించినట్టుగా ఒక వార్త అయితే ఇచ్చారు. ఏంటంటే ఇంటర్ బోర్డు మాజీ కార్యదర్శి శేషగిరి బాబు కూడా మరి జైలు శిక్ష విధించారు. ఇద్దరికి రెండు వేలు చొప్పున జరిమానా. కోర్టు ధిక్కరణ కేసులో హైకోర్టు తీర్పు, అప్పీలుకు వీలుగా తీర్పు అమలు, నాలుగు వారాలు నిలుపుదల. అంటే చూడండి, ఇక్కడ ప్రధానంగా మనం చూసుకోవచ్చు, ప్రవీణ్ ప్రకాష్ అనే వ్యక్తి మనందరికీ తెలిసిన వ్యక్తి, విజయవాడ కమిషనర్గా పనిచేశారు. ఆయన కార్పొరేట్ నగరపాలక సంస్థకి మంచి పేరు సంపాదించుకున్న వ్యక్తి. ఆయనకి మరి హైకోర్టు కోర్టు ధిక్కరణ కేసులో భాగంగా ఆయన జైలు శిక్ష విధించినట్టుగా ఒక వార్త అయితే వచ్చింది. ఏఆర్ డైరీ టెండర్లో తిరకాసులు ఎన్నో అంటూ, అంటే ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన ఏఆర్ డైరీ టెండర్లో తిరకాసులు ఎన్నో, మొదటి కిలో నెయ్యి నాలుగు వందల ఇరవై ఎనిమిదికి ఇవ్వలేదన్న డైరీ తర్వాత మూడు వందల ఇరవైకి ఎలా వచ్చింది, టెండర్ నిబంధనలన్నీ అడ్డగోలుగా ఎందుకు మార్చారు, tdp నేత ఆనం వెంకటరామ వెంకటరమణారెడ్డి ధ్వజం ఎత్తారంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు, వామ్మో ఇరవై నాలుగు ఇరవై నాలుగు శాతం మంది డుమ్మా, పాఠశాలకు భారీగా గైర్హాజరవుతున్న విద్యార్థులు, వీరందరూ రికార్డుల్లో ఉన్నారా, బడులకు వచ్చే వారేనా, హాజరుపై చర్యలు తీసుకోవాలని మంత్రి లోకేష్ ఆదేశాలు. అంటే ఇక్కడ చూసుకోవచ్చు, చాలా మంది వామ్మో ఇరవై నాలుగు శాతం మంది డుమ్మా కొడుతున్నారు పాఠశాలకి, ఎందుకు డుమ్మా కొడుతున్నారు అనే విషయం మీద మరి మంత్రి నారా లోకేష్ ఆదేశాలు జారీ చేశారని దాని మీద ఒక వార్త అయితే ఇచ్చారు. మూడు నెలలు దాటినా మూడు వందల ఒక్క కోట్లు ఇవ్వలేదు, వానల ముందు ప్రతిపాదనలకు వరదలు ముంచెత్తిన దిక్కులేదు, జలవనరుల శాఖలో ఆగిన అత్యవసర పనులు ఇప్పటికీ దక్కని పాలనామోదం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు.
ఓకే, మరి అదేవిధంగా ఈరోజు విజయవాడలో శరణ మహోత్సవ శరన్నవరాత్రి మహోత్సవాలు స్టార్ట్ అయినాయి నేటి నుంచి. మరి విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైన దుర్గా మల్లేశ్వర దేవస్థానంలో దసరా ఉత్సవాలు మహోత్సవాలు గురువారంతో గురువారం నుంచి ప్రారంభమైనాయి. ఈ నెల పన్నెండు వరకు కూడా ఉత్సవాలు జరుగుతాయి. దుర్గమ్మ వేడుకలను రాష్ట్ర పండుగగా నిర్వహించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. తొమ్మిది రోజుల్లో తొమ్మిది రూపాయల్లో అమ్మవారి దర్శనం ఇస్తున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశామని మరి ఈవో రామారావు కెఎస్ రామారావు తెలియజేశారంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఎందుకంటే దానికి సంబంధించి ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఆ దసరా మహోత్సవాలకు సంబంధించి భారీ ఎత్తున అంటే గత ఏడాది సుమారు పదమూడు లక్షల మంది దుర్గమ్మను దర్శించుకున్నారంట. ఈసారి ఇంక అంతకంటే ఎక్కువ వస్తారనే ఒక అంచనా వేశారు. గురువారం దసరా మహోత్సవ ఉత్సవాలకు సంబంధించి తొలి రోజు బాలా త్రిపుర సుందరి దేవిగా రూపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. తొలి రోజు భక్తులకు ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు కూడా దర్శనమిస్తారు. ఈ నెల తొమ్మిదిన మూల నక్షత్ర రోజున మాత్రం సరస్వ సరస్వతి దేవి రూపంలో దర్శనమిచ్చే దుర్గమ్మను ముఖ్యమంత్రి chandrababunaidu గారు కూడా దర్శించుకుంటారని ఒక వార్త అయితే ఇచ్చారు. ఎందుకంటే ఇక్కడ పిల్లల్లో కథన కుతూహలం అంటూ ఫోన్ నుంచి ధ్యానం ధ్యాస మరలించేందుకు తమిళనాడు నూతన పందా, విద్యార్థులను ఆకట్టుకునేలాగా పుస్తకాల ముద్రణ. నిజంగా పిల్లల్ని పిల్లలకి ఈ ఫోన్ నుంచి బయటపడేయడం కోసం మరి కొత్తగా తమిళనాడులో ఒక నూతన ప్రయోగం చేశారంట. ఆకట్టుకునేలాగా పుస్తకాలను ముద్రణ చేశారు. కథలు పలు కథలు కానీ ఇలాంటి అనేక అంశాలతో పొందుపరిచిన పుస్తకాలు ఇచ్చి వాళ్ళకి ఆ ఫోన్ మీద విరతపుట్టి పుస్తకాల మీద ధ్యాస వచ్చేలాగా ఒక చర్యలు అయితే తీసుకున్నారు తమిళనాడులో. మరి అదే విధంగా అన్ని చోట్ల చేస్తే బాగుంటుంది ఇప్పుడు. ఎందుకంటే చాలా మంది ఫోన్లు బానిస అవుతున్న తరుణంలో ఈ కొత్త పందా అయితే మాత్రం బాగుంటుందని చెప్పుకోవచ్చు. పదిన మంత్రివర్గ సమావేశం ప్రతిపాదన సిద్ధం చేయాలని శాఖ కార్యదర్శులకు సిఎస్ ఆదేశం. మరి ఈ నెల పదిన మంత్రివర్గ సమావేశం జరుగుతుందంట, దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. ఇంకో విషయం ఏంటంటే శ్రీవారి సేవలో pawan kalyan తమ ఇద్దరు కుమార్తెలతో వచ్చిన విషయం నేపథ్యంలో మరి ఆ వార్తను బాగా హైలైట్ చేసుకొచ్చారు. దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. ఐదున పిఎం కిసాన్ నిధులు విడుదలంట, చూసుకోవచ్చు. పిఎం కిసాన్ సమ్మ సమ్మాన్ నిధి యోజన కింద పద్దెనిమిదో విడత నిధులను కేంద్రం ఈ నెల ఐదో తేదీన విడుదల చేయనుంది. దాని ద్వారా తొమ్మిది కోట్ల మందికి పైగా రైతులకు లబ్ధి చేకూరుతుంది. పిఎం కిసాన్ పథకం కింద రైతుల విడతకు రెండు వేలు పొందాలంటే ఈ కేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాలని అధికారిక వెబ్సైట్లో సూచించారు. ఎవరైనా ఈ కేవైసీ చేయించుకోకపోతే వెంటనే పూర్తి చేయాలని తెలియజేశారు. అదొక వార్త. ఓకే, దిద్దుబాటులో వెనకబాటు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఏంటంటే భూదస్త్రాల సమస్యల పరిష్కారం పైన క్షేత్రస్థాయి నిర్లక్ష్యం, బాధితులు మండలాలు జిల్లాలు దాటి రాజధానికి రావడం ఏంటి, ఉన్నతాధికారులు విస్మయం, సత్వర చర్యలు తీసుకోవాలని సీఎం చెబుతున్న మారని తీరు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మళ్ళీ ఇక్కడ ఏంటంటే భూదస్త్రాల సమస్యల పరిష్కారం పైన క్షేత్రస్థాయిలో నిర్లక్ష్యం జరుగుతుందనేది ఒక విషయాన్ని వెల్లడించారు. అదేవిధంగా ముస్లిం జనాభా పెరుగుదల అవాస్తవం, ప్రజల్లో అపోహలను సృష్టిస్తున్నారు. భారత మాజీ ఎన్నికల ప్రధాన కమిషనర్ డాక్టర్ ఎస్వై ఖురేషి చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకుంటూ వచ్చారు. హైదరాబాద్ నర్సాపురం ప్రత్యేక రైలు పొడిగింపు చేశారంట. మరి ఎందుకంటే ఆ హైదరాబాద్ నర్సాపురం మధ్య నడుస్తున్న ఒక జత ప్రత్యేక రైళ్లను పొడిగించినట్టు దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. దానికి సంబంధించి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేశారు. అయితే మంత్రి లోకేష్ని పారా క్రీడాకారులు కలిశారంట. దానికి సంబంధించి ఒక వార్త ఇచ్చారు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డాక్టర్స్ విభాగ అధ్యక్షుడిగా సీదిరి అప్పలరాజు పలు అనుబంధ విభాగాల పదవులు కేటాయింపు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. రక్షణ ప్రాజెక్టు వద్ద డ్రోన్ కలకలం, కూల్చివేసిన నేవీ అధికారులు. మరి రక్షణ ప్రాజెక్టు వద్ద డ్రోన్ ఏదేదో ఎగరేశారంట, దాన్ని కూల్చివేశారంట అధికారులు. M B B S B D S convener quota army ప్రాధాన్య క్రమం వెల్లడి. అదేవిధంగా మిర్చి యార్డుల అక్రమాలపై విచారణకు కమిటీ వేశారంట. మిర్చి యార్డు మరి గుంటూరులో మిర్చి యార్డు ఉంది కదా, దానికి సంబంధించిన ఏదైతే విచార అక్రమాలు జరుగుతున్నాయో దాని మీద కమిటీ అయితే వేసినట్టుగా ఒక వార్త అయితే ఇచ్చారు. ఇంకా అదేవిధంగా మనం చూసుకోవచ్చు ఇక్కడ ఈ రోజు నుంచి ప్రధానంగా మా విజయవాడ మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది. ఎందుకంటే చాలా మందికి విజయవాడ మెయిన్ కాబట్టి విజయవాడలో ప్రస్తుతం దసరా మహోత్సవాలు జరుగుతున్న టైంలో విజయవాడ వార్తలు తెలుసుకునే ప్రయత్నం అందరూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మంచి దెబ్బల నుంచి మంటల్లోకి భారత వాయుసేన సైనికుడు యాభై యాభై ఆరేళ్ల తర్వాత అంత్యక్రియలు జరిపారంట. మంచి దెబ్బల నుంచి మంటల్లోకి వచ్చారు ఆయన. అంటే దాదాపు యాభై ఆరు ఏళ్ళ తర్వాత అంత్యక్రియలు నిర్వహించినట్టుగా చెప్తున్నారు. అంటే యూపీలో జరిగిన ఘటన ఇది. అదేవిధంగా కంబోడియా ఉచ్చు నుంచి అరవై మంది భారతీయులకు విముక్తి, అదొక వార్త అయితే ఇచ్చారు. సింగపూర్లో న్యూజిలాండ్ వీసా రుసుములు మోత. న్యూజిలాండ్ వీసా మరింత ప్రియం అయింది. అన్ని రకాల వీసాల రుసుములు పెంచుతూ ఆ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అక్టోబర్ ఒకటి నుంచి అమల్లోకి వచ్చిందంట. ఇప్పటి వరకు ఉన్న ఛార్జీలతో పోలిస్తే అరవై శాతం పెరిగినట్లుగా అంచనా. విద్యార్థి వీసా అయితే రుసుము ఇప్పటి వరకు నూట ఎనభై ఎనిమిది డాలర్లు ఉండగా అది మూడు వందల డాలర్లకు పెరిగింది. నూట పంతొమ్మిది డాలర్ల పర్యటన వీసా నూట ఎనభై ఎనిమిది డాలర్లకు చేరిందంట. అదొక వార్త తెలుసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా జన్ సురాజ్ పార్టీని ప్రారంభించిన ప్రశాంత్ కిషోర్. ప్రశాంత్ కిషోర్ తెలుసు కదా, అందరికీ సుపరిచితులే. మరి ఎన్నికల సమయంలో ఏదో పార్టీ వెనకాల ఉండి నడిపించే వ్యక్తి అయిన ప్రశాంత్ కిషోర్ ఆయన జన్ సురాజ్ పార్టీని అయితే ప్రారంభించినట్టుగా ఒక వార్త అయితే ఇచ్చారు. ఇజ్రాయెల్కు అమెరికా సాయం, ఇరాన్ క్షిపణి దాడుల నుంచి అడుగడుగునా రక్షణ, బైడెన్ హరీష్ల పర్యవేక్షణ అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. భాజపావి శుష్ శుష్క వాగ్దానాలు ఖర్గే చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకుంటూ ఒక వార్త చండీగఢ్లో ఖర్గే చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసి వచ్చారు. పూణేలో కుప్పకూలిన హెలికాప్టర్, ఇద్దరు మాజీ ఐఏఎఫ్ పైలట్లు సహా ముగ్గురు మృతి చెందారని అయితే ఒక వార్త అయితే వచ్చింది. అదేవిధంగా ఈరోజు ఎన్టీఆర్ జిల్లా అమరావతికి సంబంధించి ప్రధానమైన వార్తలు చెప్తాను ఇప్పుడు. అమ్మ పండుగ అఖిలం నిండుగా అంటూ నేటి నుంచి దసరా వేడుకలు, దర్శన సమయాలు. ఆ తొలి రోజు అయితే ఉదయం తొమ్మిది గంటల నుంచి దర్శనాలు ప్రారంభమవుతాయి పదకొండు గంటల వరకు, ఈ రోజు రాత్రి పదకొండు గంటల వరకు. మరి ఈ నెల పదమూడు పద్నాలుగు వరకు కూడా అంతరాలయం దర్శనాలు పూర్తిగా ఈసారి దసరా వేడుకలు జరిగే తొమ్మిది రోజులు అనంతరం అంటే తొమ్మిది రోజులు అయిపోతుంది కదా దసరా ఉత్సవాలు. ఆ తర్వాత ఈ నెల పదమూడు పద్నాలుగున వరకు అంతరాలయం దర్శనాలు పూర్తిగా ఆపేస్తున్నట్టు ప్రకటించారు. ఎందుకంటే ముఖమండప దర్శనాల వరకు మాత్రమే అమ్మవారి మహా నివేదన పంచహారతులు నిర్వహిస్తారంట. ఆ సమయంలో భక్తుల దర్శనాలు గంట సమయం పూర్తిగా ఆపేస్తారంట, గంట సేపు. సరేనా? అదొక విషయం తెలుసుకోండి. భక్తులకు విక్రయించేందుకు ఇరవై ఐదు లక్షల లడ్డూలను దసరా వేడుక సందర్భంగా ముందస్తుగానే సిద్ధం చేశారు. మరి ప్రతి కొండ దిగువన కనకదుర్గ నగర్లో పది, మిగతా ఘాట్లు bus stand, railway station, state guest house పలు చోట్ల ఒక్కొక్క చోటన ఎనిమిది కౌంటర్లను కూడా ఏర్పాటు చేశారు. ఆ విషయాలను అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా టికెట్ ఉచిత క్యూ లైన్లు, ఐదు క్యూ లైన్లు భక్తులు అమ్మవారికి దర్శించుకోవాలన్నారు. ఐదు క్యూ లైన్లో వీటిలో రెండు ఉచిత దర్శనం లైన్లు ఉన్నాయి. మిగతావి వంద, మూడు వందలు, ఐదు వందల క్యూ లైన్లు. దర్శన టికెట్లు భక్తులకు విక్రయించేందుకు పద్నాలుగు చోట్ల కౌంటర్లను కూడా ఏర్పాటు చేశారు. ఆలయ పరిసరాల్లో reception, toll gate, home turning దగ్గర సహా అన్ని ఘాట్లు దగ్గర కలెక్టర్ కార్యాలయాలకు సంబంధించి స్టేట్ గెస్ట్ హౌస్, అదేవిధంగా బస్టాండ్, రైల్వే స్టేషన్లో కూడా కౌంటర్లు ఏర్పాటు చేశారు. అవి ఈ విషయాలను అన్నింటిని కూడా పరిగణలో తీసుకొని భక్తులందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. పుష్కలంగా తాగునీటి మంచినీళ్ళు అయితే అందించనున్నారు. ఎక్కడ పడితే అక్కడ మంచినీటి ఏర్పాట్లు చేసినట్టుగా తెలిసారు తెలిపారు. ఉచిత ప్రసాదం, అన్నదానం ఈ రెండు కూడా చూసుకోవచ్చు. ఉచిత ప్రసాదం, అన్నదానం గురించి కొన్ని వివరాలు అయితే వెల్లడించారు. ఆలయంలో తెల్లవారుజాము నుంచి ఉదయం పద పది గంటల నుంచి వరకు భక్తులకు ఉచిత ప్రసాదం, పులిహోర, కట్టె పొంగలి, దద్దోజనం, సాంబారాన్నం అందిస్తారు. ఉదయం పది గంటల తర్వాత నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కొండ దిగువన ఏర్పాటు చేసిన శిబిరంలో అమ్మవారి అన్నప్రసాదం అందుబాటులో ఉంటుంది. ఈ విషయాలన్నీ అందరూ అందుబాటులో ఉన్నట్టుగా ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా ఆ తాత్కాలిక మరుగుదొడ్లు నూట యాభై తాత్కాలిక మరుగుదొడ్లు విజయవాడ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. అదొక వార్త అయితే ఇచ్చారు. ప్రతిరోజు నగరోత్సవం నిర్వహిస్తారు. సాయంత్రం నాలుగు గంటలకు నగరోత్సవం కనుల పండుగ ప్రతిరోజు కనకదుర్గ నగరం రథం సెంటర్ వినాయకుడి గుడి వరకు వెళ్ళి యూటర్న్ తీసుకొని కెనాల్ రోడ్డు మీదుగా ఆలయ ఘాటు వరకు వస్తారనేది ఒక విషయం వార్త ఇచ్చారు. మరి అదేవిధంగా ఘాట్లో జలస్థానాలకు ఏర్పాట్లు కూడా చేశారు. జలస్థానాలు చేసుకోవచ్చు చక్కగా. అదేవిధంగా కేసన కేశఖండన శాల ఒకటి సీతమ్మ వారి పాదాల వద్ద కేశఖండన ఏర్పాటు చేశారు. ఆ ఒక్కో షిఫ్ట్కు రెండు వందల మంది చొప్పున మొత్తం మూడు షిఫ్టులు ఆరు వందల మంది క్షురకులు ఉంటారనేది ఒక వార్త అయితే ఇచ్చారు. దా ఇరవై ఐదు మంది చొప్పున బార్బర్లు ఉంచుతారు. హైదరాబాద్ వైపు వచ్చే భక్తులకు అక్కడే తలనీలాలు సమర్పించి ఘాట్లో స్నానం చేసి అమ్మవారిని దర్శించుకోవచ్చు. అదొక వార్త అయితే ఇచ్చారు. ఇక బందరుకు పూర్వవైభవం తెస్తానంటూ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో సభలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఒక వార్త ఇచ్చారు. తినమరిగిన వాళ్ళు వదలరంతే, పోలవరం కట్టలపైన తవ్వకాలు, రెండు జేసీబీలు, టిప్పర్లు స్వాధీనం. అంటే ఇక్కడ పాతపాడు పోలవరం కట్ట దగ్గర ఇంకా తవ్వకాలు స్టార్ట్ చేస్తున్నారు, ఇంకా అలాగే చేస్తున్నారంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. బందరు వైద్య కళాశాలకు పింగళ వెంకయ్య పేరు పెడతారంట. బందరు వైద్య కళాశాల పేరు మన జాతీయ పతాక రూపకల్ప చేసిన వ్యక్తి పింగళ వెంకయ్య గారు, ఆయన పేరు పెట్టడం నిజంగా అభినందనీయమని చెప్పుకోవచ్చు. అదేవిధంగా నిధులు ఇస్తే నీళ్లు, లేదంటే బీళ్లు, మూలకు చేరిన ఎత్తిపోతల పథకం పనిచేస్తే సుమారు యాభై వేల ఎకరాలకు మేలు అంటే ఒక వార్త అయితే ఇచ్చారు. ఈ నందిగామ ప్రాంతంలోని వేదాద్రి కంచెల ఎత్తిపోతల పంపు హౌస్ ఒకటి ఉంది, దాన్ని బాగు చేయాలని చేస్తూ ఒక వార్త అయితే ఇచ్చారు. బందోబస్తు సక్రమంగా నిర్వహించండి, దసరా విధులు పోలీసు సిబ్బందికి సిపి మరి రాజశేఖర్ బాబు చేసిన సూచనలను హైలైట్ చేస్తూ ఒక వార్త ఇచ్చారు. చుక్కు చుక్కు బండి ముప్పై ఏళ్ళు అయిందంటే అంటూ ఒక వార్త ఇచ్చారు. విశాఖ విజయవాడ విశాఖపట్నం మధ్య నడిచే రత్నాచల ఎక్స్ప్రెస్ ప్రారంభమయ్యి ముప్పై సంవత్సరాలు పూర్తవడంతో బుధవారం విజయవాడ రైల్వే స్టేషన్లో వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారంట. అంటే ముప్పై ఏళ్ళు అయిన నేపథ్యంలో రత్నాచల ఎక్స్ప్రెస్ ముప్పై ఏళ్ళు అయిందంటే ఏర్పాటు చేసి. ఓకే, వృద్ధాశ్రమానికి పదమూడు లక్షల వితరణ. మనం ఇక్కడ చూసుకోవచ్చు. అమెరికాకు చెందిన ఆశా జ్యోతి సంస్థ వాంబే కాలనీలోని మాతృదేవభవ వృద్ధాశ్రమానికి పదమూడు లక్షల చెక్కును వితరణగా ఇచ్చారు. దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చే హైలైట్ చేశారు. తుది దశకు ఇంజనీరింగ్ అడ్మిషన్ల ప్రక్రియ. మరి ఇక్కడ తుది దశకు ఇంజనీరింగ్ అడ్మిషన్ల ప్రక్రియ జరుగుతుందంట, చూసుకోవచ్చు. బ్రాంచీల వారీగా నిండిన సీట్ల శాతం కూడా ఇచ్చారు. అదేవిధంగా నూతన మద్యం విధానం సవరించాలి, లెనిన్ కూడల్లో నిరసన దీక్ష, మహిళలు నిరసన దీక్ష చేశారంటే అది ఒక వార్త ఇచ్చారు. ఉరుములు మెరుపులు నిన్న పెద్ద ఎత్తున విజయవాడలో వర్షం మనం లైవ్ ద్వారా కూడా ఇవ్వడం జరిగింది. ఉరుములు మెరుపులతో అదొక వార్త అయితే ఇచ్చారు. రోడ్లన్నీ జలమయమయ్యాయి, చాలా ఇబ్బంది పడ్డారు. మరి నవరాత్రి ఉత్సవాలకు సిద్ధం చేసిన ఏర్పాట్లు కూడా వివరిస్తూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా వరద బాధితులకు అండగా అంటూ ఒక వార్త ఇచ్చారు. ఎందుకంటే ఒక రౌడీ షీటర్ మీద కేసు నమోదైందంట. స్నేహితులతో కలిసి వెళ్తున్న యువకుడిని బెదిరించి డబ్బులు స్వాధీనం చేసుకున్నాడంట. మరి మా శాంతినగర్ చెందిన శ్రీకాంత్ అనే మంగళవారం రాత్రి పదిన్నర గంటల సమయంలో స్నేహితుడు ధీరజ్తో కలిసి ఎంకేబీ స్కూల్లో వెళ్తుంటే rowdy sheeter Mallavarapu Vijay Kumar alias Gemini, Reddipogu Gautam వీళ్ళందరూ కూడా అడ్డగించి వారిపై దాడి చేశారంట. జేబులో ఉన్న ఆరు వందలు లాక్కున్నారంట. దీని మీద ఆ రౌడీ షీటర్ మీద కేసు నమోదు చేసినట్టుగా ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా తమ కుమార్తె మృతికి కారణమైన వారితో పాటు సహకరిస్తున్న వైసీపీ నాయకులపై చర్యలు తీసుకోవాలని గుంటూరు జిల్లా నల్లపాడు చెందిన శంకర్ లీల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి విజ్ఞప్తి చేశారు. నిందితుల చర్యలకు విజ్ఞప్తి చేశారు వాళ్ళు. విజయవాడ ప్రెస్ క్లబ్లో కార్యక్రమం ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఒక వార్త ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు, మా దుర్గమ్మ బంగారం అంటూ ఒక వార్త ఇచ్చారు. ఎందుకంటే ఈరోజు దసరా మహోత్సవాలు స్టార్ట్ అయిన నేపథ్యంలో మా దుర్గమ్మ బంగారం అంటూ ఒక వార్త ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఆ బాలా త్రిపుర సుందర దేవిగా ఈరోజు దర్శనం ఇచ్చారు. తర్వాత గాయత్రి దేవి, తర్వాత అన్నపూర్ణాదేవి, లలితా త్రిపుర సుందరదేవి, మహాచండీదేవి, మహాలక్ష్మీదేవి, సరస్వతీదేవి, దుర్గాదేవి, మహిషాసుర మర్దిని, రాజరాజేశ్వరి దేవి, లాస్ట్ చివరిగా అంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు దసరా మహోత్సవాల్లో సందర్భంగా ఈ పన్నెండు రోజులు అంటే దాదాపు పన్నెండు రోజుల పాటు జరిగే ఈ దసరా మహోత్సవాలకు సంబంధించి మనం ఇక్కడ చూసుకోవచ్చు.
నవరాత్రులు కాబట్టి తొమ్మిది రోజుల పాటు అలంకారాలు ఉంటాయి. బాలా త్రిపుర సుందరిదేవి అంటే అభయహస్తాలు, బంగార పూల జడ, కంఠాభరణాలు, బంగార వడ్డానంతో ఉంటారు అమ్మవారు. గాయత్రీదేవి అంటే స్వర్ణ మంచం, పంచముఖాలు, బంగారు అభయహస్తాలు, పచ్చలహారం, కంఠాభరణాలు ఉంటాయి ఆ గాయత్రీదేవి అమ్మవారికి. అదేవిధంగా అన్నపూర్ణాదేవికి అయితే స్వర్ణ పాత్ర, బంగారు త్రిశూలం, హస్త్రాలు ఉంటాయి. లలితా త్రిపుర సుందరి దేవి అంటే స్వర్ణ కిరీటం, కంఠాభరణాలు, స్వర్ణాభరణాలు, అభయహస్తాలతో అలంకరిస్తారు. మహాచండీదేవి అంటే సింహవాహనం, మరి కంఠాభరణాలు, ఖడ్గం, మరి అదేవిధంగా కర్ణాభరణాలు, హస్తాలు కలిగి ఉంటారు. అదేవిధంగా మహాలక్ష్మి దేవి అంటే గజరాజు అభయహస్తాలు, ధనరాశులు, మరి వడ్డానం, అదేవిధంగా కంఠాభరణాలు, కర్ణాభరణాలు ఉంటాయి అనేది. ఆ మూలా నక్షత్రం రోజు సరస్వతి దేవి అలంకారంతో ఉండే అమ్మవారికి బంగారు వీణ, స్వర్ణహస్తాలు, పగడాల హారం, వడ్డానంతో అలంకరిస్తారు. దుర్గాదేవి ఆ తర్వాత శార్దూల వాహనం, బంగారు త్రిశూలం, సూర్యచంద్రుల ఆ శంకు శంకు చక్రాలు కూడా ఉంటాయనేది దుర్గాదేవికి ఒక అలంకారంగా అలంకారంగా చేస్తారనేది ఒక విషయం తెలియజేశారు. అదేవిధంగా రాజరాజేశ్వరి దేవిగా స్వర్ణాభరణాలు, అభయహస్తాలు, అదేవిధంగా చెరుకు గడతో అలంకరిస్తారు. కాసుల పేరు, బంగారు పూలజడ, మరి దేవి పాదాల అమ్మవారి రూపాన్ని అనుసరించి వినియోగిస్తారు. ఈ అంటే అమ్మవారి అలంకారం విషయంలో ఈ విధంగా ఉంటాయి అనేవి. మరి ఈరోజు బాలా త్రిపుర సుందరదేవిగా ఉన్నారు కదా అమ్మవారు. మరి అమ్మవారికి సంబంధించి కొన్ని విషయాలు మీకు వెల్లడిస్తాను. ఎందుకంటే మరి దసరా మహోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీ అందరికీ వివరాలు తెలియాలి కాబట్టి చెప్తున్నాను. అరుణ కిరణ జులై అరుణ కిరణ జాలై రంజిత సావకాశ విద్రుత జపత టీకా పుస్తక భీతిహస ఇతర వరకారాడియ పుల్ల కలహాల సంస్థ నివాసత్తు, అదేవిధంగా హృదిబాల నిత్య కళ్యాణశీల అంటూ ఈరోజు అమ్మవారి బాల త్రిపుర సుందరదేవి అమ్మ అలంకారం. దసరా శరన్నవరాత్రుల ఉత్సవాల్లో మొదటి రోజు జగన్మాత దుర్గాదేవి బాల త్రిపుర సుందరదేవిగా అలంకారంలో భక్తులు దర్శనమిస్తున్నారు. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ఆ ఆవహించి ఉండే శక్తి స్వరూపమే త్రిపుర సుందరదేవి అని త్రిపుర ఆ తాపిని ఉషనిషత్తు చెబుతోంది. అదేవిధంగా స్వర్గ భూ పాత పాతాళం అనే త్రిపురాల్లో ఉండే శక్తి ఆ చైతన్యాన్ని త్రిపురగా వర్ణిస్తారు. శ్రీచక్రంలో ఉండే తొమ్మిది ఆ అమ్నయాల్లో మొదటి అమ్నయం త్రిపుర సుందరి దేవియే. శ్రీ విద్యలో మొదటి విద్య బాల. అందుకే ఆధ్యాత్మిక విద్య సాధన చేసేవారు అదేవిధంగా మొదట బాల మంత్రాన్ని ఉపాసన చేయటం జరుగుతుంది. త్రిపుర సుందరి దేవి అభయహస్తం ముద్రతో చేతిలో అక్షరమాల ధరించి ఉంటుంది. మనసు, బుద్ధి, అహంకారం ఆమె ఆధీనంలో ఉంటాయి. ఆమెకు ధ్యానించడం సమస్త మనోవికా వికారాలు తొలగి నిత్య సంతోషం కలుగుతుందని భక్తుల నమ్మకం. బాలా త్రిపుర దేవి అరుణవర్ణ వస్త్రాలు ధరించి ఎర్రని పూలతో పూజ చేసి కట్టె పొంగలికి నైవేద్యంగా సమర్పిస్తారనేది ఒక వార్త అయితే ఇచ్చారు. సైబర్ నేరగాళ్ల ఆట కట్టించమ్మా. మరి విజయవాడ పోలీసులు వినూత్న ప్రచారం చేశారు. సైబర్ నేరగాళ్లకు సంబంధించి ఆ అమ్మవారి ఆలయం దర్శనానికి వచ్చే భక్తులకు ఆ సైబర్ నేరగాళ్లకు సంబంధించిన అవగాహన కలిగిస్తూ వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా రైళ్లన్నీ విజయవాడ వైపే, దేశం నలుమూల నుంచి భక్తులు రాక దసరా వేళ సౌకర్యాలు పెంచాలంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి రోజువారీ ప్రయాణికులు రాకపోకలు సీజన్లో రెండు లక్షల మంది ఉంటారు, అన్ సీజన్లో లక్ష వరకు ఉంటారు. మరి రైళ్లు రెండు వందల యాభై పైన వస్తాయనేది ఒక వార్త అయితే ఇచ్చారు. మరి ఉరకలెత్తిన ఉత్సాహం అడుగడుగునా నీరాజనం అంటూ మరి నిన్న జరిగిన మచిలీపట్నంకు సంబంధించిన ఆ సీఎం చంద్రబాబు నాయుడు పర్యటనలో చాలా అద్భుతంగా జరిగింది ఆ కార్యక్రమం అంటూ ఒక వార్త ఇచ్చారు. ఓకే, ప్రతిరోజు అమ్మవారికి సంబంధించిన వార్తలు ఎప్పటికప్పుడు మీకు అందిస్తాను, ఎందుకంటే మీకు అందరూ తెలియాలి కాబట్టి. ఏఆర్ డైరీ టెండర్లో తిరకాసులైనా అంటూ మొదటి కిలో నెయ్యి నాలుగు వందల ఇరవై ఎనిమిదికి ఇవ్వలే ఇవ్వలేనన్న డైరీ తర్వాత మూడు వందల ఇరవైకి ఎలా ఇచ్చింది? టెండర్ నిబంధనలన్నీ అడ్డగోలుగా ఎందుకు మార్చారు? tdp ఆనం వెంకటరమణారెడ్డి చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా మాట ఇచ్చారు, నెరవేర్చారు. ఇరవై నాలుగు గంటల్లో పలువురికి అందిన సీఎం చేయూత అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా వస్తున్నా మీకోసం చంద్రబాబు చేపట్టి పన్నెండేళ్ళు అయిందంట. tdp కేంద్ర కార్యాలయం సంబరాలు నిర్వహించారు, దానికి సంబంధించిన ఒక వార్త అయితే ఇచ్చారు. ఇళ్ల నుంచి చెత్త సేకరణకు ఐదు వందల కోట్లు అవసరం, ఎన్డీఏకు భారంగా మారిన నాటి తప్పిదాలు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. నిరుద్యోగ యువతకు భరోసా, IT సహా వివిధ కోర్సులు ఉచిత శిక్షణ, ఉపాధి, అమెరికా, గల్ఫ్ సహా స్థానికంగా ఉద్యోగాలు, నాలుగు వేల మందికి శిక్షణ, రెండు వేల నాలుగు వందల మందికి ఉద్యోగాలు, శిక్షణ కోసం యాభై వేల మందికి పైగా నమోదు, tdp ఎంపవర్మెంట్ సెంటర్లో విజయాలు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. దానికి సంబంధించి వివరంగా ఒక వార్తనైతే ఇచ్చారు. ఎందుకంటే నిరుద్యోగ యువతకు భరోసా కల్పిస్తున్నారంట ఎంపవర్మెంట్ సెంటర్లో, మరి అది ఒక వార్త అయితే ఇచ్చారు. హంద్రీనీవా ప్రధాన కాలువ విస్తరణ పైన మూడు రోజుల నివేదిక ఇవ్వండి, చింతలపూడి ఎత్తిపోతల ఏడాదిలో పూర్తి చేయాలి, అధికారులతో మంత్రి నిమ్మల చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలకు నేడు అంకురార్పణ, విద్యుత్ వెలుగులో శ్రీవారి ఆలయాన్ని సంబంధించిన ఒక వార్త అయితే ఇచ్చారు. మరి శ్రీవారి వాహన సేవల వేళలు వివరంగా వెల్లడించారు. రేపు తిరుమలకు చంద్రబాబు నాయుడు వెళ్తున్నారు, దానికి సంబంధించి ఒక వార్త. మూడు నెలలు దాటినా మూడు వందల కోట్లు కూడా ఇవ్వలేదంట. వానల ముందు ప్రతిపాదనలు వరదలు ముంచెత్తిన దిక్కులేదు, జలవనరుల శాఖలో ఆగిన అత్యవసర పనులు ఇప్పటికీ దక్కని పాలనామోదంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా మైలవరం టెక్స్టైల్స్ పార్కు పూర్తికి చర్యలు తీసుకోవాలి, ఏడాదిలోగా సిద్ధం చేయాలని ప్రభుత్వ నిర్ణయం, ఉత్పత్తి యూనిట్ల ఏర్పాటుకు ప్లాట్ల కేటాయింపు పూర్తి అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మృత్యు రహదారిలా ఎన్హెచ్ అరవై తొమ్మిది ఐదేళ్లలో మూడు వందల డెబ్బై ఆరు మరణాలు, మొగలి ఘాట్లోనే తొంభై జరిగినాయి అంట, అదొక వార్త అయితే ఇచ్చారు.
కాకినాడలో ఆడబిడ్డను అమ్మకానికి పెట్టాడు, ఎవరు కొనలేదని మట్టి పెట్టాడంటే ఒక వార్త అయితే ఇచ్చారు. నిజంగా ఎంత దారుణం అంటే, అమ్మాయి పుడితే ఇంటికి మహాలక్ష్మి అవుతుంది, అలాంటి అమ్మాయిని ఆ ఆడబిడ్డని అమ్మకానికి పెట్టాడంట, ఎవరు కొనలేదని మట్టి పెట్టేశాడంట తండ్రి. ఇంత దరిద్రులు ఉన్నారు సమాజంలో. విచారణకు జోగి రమేష్ సహకరించడం లేదంటూ ఈ విషయాన్ని సుప్రీంకోర్టుకి విన్నవిస్తాం, మరోసారి నోటీసులు ఇచ్చి పిలుస్తాం. గుంటూరు ఉత్తర డిఎస్పీ మురళీకృష్ణ చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేస్తూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా ఏకలవ్య పాఠశాలను వర్చువల్గా ప్రారంభించిన ప్రధాని మోదీ. మరి పెదబయలు గ్రామీణంలో అంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఆ వర్చువల్గా ప్రారంభించారంటే ఏకలవ్య పాఠశాలను ప్రారంభించారు ఆయన. అదేవిధంగా విశాఖ స్టీల్ను సెయిల్లో విలీనం చేయాలి, ఒప్పంద కార్మికుల డిమాండ్లు నెరవేర్చాలంటూ షర్మిల చేసిన ఆందోళన చేస్తున్న నేపథ్యంలో అదొక వార్త అయితే ఇచ్చారు. ఉక్కు కార్మికుల పాస్ పాసుల పునరుద్ధరణకు అంగీకారం, ఏడు రోజుల్లో బయోమెట్రిక్ హాజరు విధానం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు విశాఖపట్నంలో. అదేవిధంగా మనం సీట్లో ఉంటేనే అందరికీ మంచి చేయగలం, వైకాపాను దేశంలోనే బలమైన పార్టీకి చేద్దాం, పార్టీ అనుబంధ విభాగాల ప్రతినిధులతో భేటీ అయిన మాజీ సీఎం జగన్, ఇది ఒక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, మహిళా విఆర్ఓ పైన ఇసుక మాఫియా దౌర్జన్యం చేసిన ఒక వార్త అయితే ఇచ్చారు. సూళ్లూరుపేటలో, తిరుపతి సూళ్లూరుపేటలో రజనీకాంత్ ఆరోగ్య పరిస్థితి పైన ప్రధాని వాకబు, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ప్రముఖ సినీ నటుడు రజనీకాంత్ ఆరోగ్య పరిస్థితి మీద ప్రధాని మోదీ వివరాల వివరాలు అడిగి తెలుసుకున్నారంటే అదొక వార్త అయితే ఇచ్చారు. ఓకే, ఇది ఈరోజు ప్రధాన అంశాలు. మరి ప్రతి ఒక్కరు కూడా మరి మీకు అందరూ కూడా నిజంగా ఈ వార్తలను చూస్తూ ముఖ్యంగా విజయవాడకు సంబంధించి ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరూ విజయవాడ వార్తలు తెలుసుకోండి. ఎందుకంటే దహ దసరా మహోత్సవాలు, నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి ఎప్పటికప్పుడు వార్తలు మీకు అందిస్తూ ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాను. కాబట్టి దసరా మహోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లు ఎప్పటికప్పుడు మీకు వివరంగా వెల్లడిస్తాను. కాబట్టి ఈ వీడియోని పది మందికి షేర్ చేసి ప్రతి ఒక్కరికి ఈ వార్తలు తెలిసేలాగా తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ జర్నలిస్ట్ వెంకట్. నమస్కారం.